నమస్తే అండి. ఈ రోజుల్లో ఏది నిజం ఏది అబద్ధం అన్నది తెలుసుకోవడం చాలా కష్టమే. ఎందుకంటే చంద్రబాబు గారి ఇల్లు మునగనీయకుండా ఉండేందుకు బుడమేరు గేట్లు ఎత్తేశారని జగన్మోహన్ రెడ్డి గారి వాదన అయితే, వైసీపీ పార్టీ వాళ్ళే 4 పడవలను తీసుకొచ్చి గుద్దే ప్రయత్నం చేశారని చంద్రబాబు గారి వాదన. ఇవన్నీ వ్యర్థమైనటువంటి ప్రచారాలు, వాదనలు. ఆ స్థాయి వ్యక్తులు హుందాగా ఉండాల్సిన వాళ్ళు ఇలా వ్యర్థ ప్రచారాలు చేసుకోవడం ఒక లోపమే. లేదంటే కావాలని సొంత కార్యకర్తల్ని పబ్లిక్ని దారి మళ్లించే ఎత్తుగడ. వాళ్ళు మాట్లాడుకోవటానికి ఒక టాపిక్ తప్పించి ఇందులో ఏ విషయం కూడా లేదు. కృష్ణానదిలో వచ్చినటువంటి వరదకి బుడమేరులో వరదకి పొంతన లేదు. ఏ కుట్ర కూడా అక్కడ జరగలేదు. కృష్ణానది వరద కారణంగా చాలా కాలనీలు మునిగిపోయాయి. బుడమేరు వరద ఆపితే అక్కడ ఏం కాదు. విషయం ఏంటంటే ఆయన ఇంట్లోకి నీరు వచ్చాయా లేదా అన్నది ఇదంతా పక్కన పెడితే, బుడమేరు నీరు అందుకోసమే అన్నది కరెక్ట్ కాదు. బుడమేరు నీళ్లు కృష్ణానదిలో కలుస్తాయి, కానీ చంద్రబాబు ఇంటి వైపు పోవు. కృష్ణానది నీళ్లు అటు పంపించేది లేదు. బుడమేరు డైవర్షన్ ఛానల్, కెనాల్ అంటారు, దాన్ని రాజశేఖర్ రెడ్డి గారు ఒకే చేస్తే అప్పట్లో జల విద్యుత్ కేంద్రం అక్కడ ఉండేది, అక్కడ దాకా వచ్చింది. దానివల్ల ఆగిపోయింది. ఆ అడ్డం ఉన్నది తీయడానికి కోర్టు అడ్డుపడింది. దాంతో ఈ నీళ్లను తీసుకెళ్లి VTPS తో లింక్ చేసి వదిలిపెట్టింది. తర్వాత టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ VTPS కాలువ కెపాసిటీ అంత లేదు. ఈ సమస్య దానివల్ల తలెత్తింది. గతంలో అది పూర్తి చేసున్న లేదంటే కింద ఉన్నటువంటి కొల్లేరు 15,000 క్యూసెక్కుల నీళ్లు సముద్రంలోకి వెళ్ళేవి కొల్లేరు నుంచి. కానీ కొల్లేరు ఆక్రమణలకు గురయ్యింది, కుచించుకుపోయింది ఆక్రమణలతో. కాబట్టి 10,000 క్యూసెక్కులకే అయిపోయింది, పడిపోయింది. కిందకి నీళ్లు తిరిగి వెళ్ళలేనటువంటి పరిస్థితి, పైన ఉన్న నీరు విడిచిపెట్టడానికి లేనటువంటి పరిస్థితి. ఎందుకు? కృష్ణానదిలోంచి ఆ వరద వస్తుంది. ఈ నీళ్లు అటువైపు మళ్ళిస్తే కుదరదు. అప్పటికే ఆల్రెడీగా 11.8 లక్షల క్యూసెక్కుల నీళ్లు అక్కడ ఉన్నాయి. అంచేత వెలగవేరు గేట్లు ఎత్తేసి రోడ్డు మీద వదిలేశారు. అది జరిగింది. అది నీళ్లు విడిపోయి ఉంటే, అక్కడ నీళ్లు విడిపోయి ఉంటే సరిగా ఉండేది. ఇందులో ఏ కుట్ర లేదు. ఆ నీళ్లు విడిచిన సమయంలో ఇంటిమేట్ చేయకపోవడమే ఒక పెద్ద నిర్లక్ష్యం. రెండవది, ఆ నీళ్లకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే డైవర్షన్ కెనాల్ ఫెయిల్యూర్ అన్నారు. దాన్ని చంద్రబాబు కవర్ చేస్తూ అంతకుముందు గండి పడితే పూడ్చలేదు, గత ప్రభుత్వంలో గండి ఒకేసారి పడితే అలా కారిపోతూ ఉంటుంది, గండి పూడ్చకుండా ఉంటే అలా కారిపోతుంది. అప్పటి ప్రభుత్వంలో గండి పడితే ఇప్పటిదాకా నీళ్లు కారకుండా ఉంటాయా?
ఇప్పటిదాకా నీళ్లు కారాయని చంద్రబాబు చెప్పేది అబద్ధం. ఆయన చెప్పే కుట్రవాదన అది. గండి పెడితే పూడ్చలేదా? గండి పెడితే అప్పటికప్పుడే పూడ్చాలి. ఇప్పటిదాకా పూడ్చకుండా ఉంచరు, ఉంచలేరు కూడా. అట్లానే అయితే జల దిగ్బంధంలోనే ఊళ్ళు ఉంటాయి ఆ విధంగా చేస్తే. ఇక్కడ ఈయన చెప్పేది తప్పే. అసలు బుడమేరుకు సంబంధించి గండి పడినది వాస్తవం. గండి పడ్డాక విజయవాడకు రావడానికి 10-12 గంటలు పట్టుద్ది. ఇంటిమేట్ చేయలేదు, అది ఒక పెద్ద లోపం. కాబట్టి దాని కారణంగానే ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. ఇందులో ఇంకొక కుట్ర కుతంత్రాలు ఇట్లాంటివి ఏమీ లేదు. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి.